ఈరోజు హైటెక్ సిటీలోని శిల్పకళ వేదికలో రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా రెడ్డి శాసనసభ్యులు, ఎమ్మెల్యే, రెడ్డి శాసన మండలి సభ్యులు, ఎమ్మెల్సీలు, రెడ్డి పార్లమెంట్ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర వివిధ కార్పొరేషన్ల రెడ్డి చైర్మన్లు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన వారు Reddy JAC chairman Appamgari Ramareddy, co chairman Harinath Reddy, సలహాదారులు వెంకటేశ్వర రెడ్డి, యాదాద్రి భువనగిరి జేఏసీ అధ్యక్షులు రామిడి రామరెడ్డి, రెడ్డి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు మాధవరెడ్డి, యాదాద్రి భువనగిరి జేఏసీ ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు కొండలరెడ్డి, భగవంతారెడ్డి, సోమిరెడ్డి, నల్ల వెంకటరెడ్డి, వసంతారెడ్డి, నరసింహారెడ్డి, హనుమంతరెడ్డి, జంగారెడ్డి, మోహన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, పింగళిరెడ్డి మరియు పెద్ద ఎత్తున రెడ్డి సోదరులు, మహిళలు పాల్గొన్నారు.
మీరు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి సభాముఖంగా మనవి చేస్తూ, మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మీరు కూడా జాతిని ఉద్దేశించి 2 నిమిషాలు.
లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకంగా మా మహిళలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకనంటే రెడ్డి జాతి ఎక్కడున్నా ఏ మీటింగ్ జరిగినా అన్ని కులాలకు అందరూ ఎంతో టైం అంటే ఖచ్చితంగా వెళ్తారు. కానీ రెడ్డి జాతి ఏదైనా మీటింగ్ పెట్టినంటే పోవాలా వద్దా అని ఆలోచిస్తారు. అలా కాకుండా మేము ఎక్కడ మీటింగ్ పెట్టినా మాకు అన్ని విధాలా సహకరిస్తున్నారు. అంతేకాకుండా మళ్ళీ ఈసీఎల్లో విగ్రహానికి కూడా సహకరించినందుకు కూడా మా అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు అన్నా. మేము మా లైఫ్లో అందరం కూడా ఎప్పుడు మర్చిపోము. మీరు ఎక్కడున్నా లేట్ అయినా కూడా వచ్చి మమ్మల్ని ఆనందింపజేసినందుకు, అంతేకాకుండా మా ఏదైనా వినతులు ఉంటే కూడా మీరు స్వీకరించి అది చేస్తున్నందుకు కూడా అందరి తరపున కూడా ప్రత్యేక.
అంటే లేట్ రా అని చెప్పింది, 8, 9 దాకా ఉంటుందని నేను అనుకోలేదు ఇంత లేట్ అవుతుందని. సారీ. ఒకటి ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు తను చెప్పినట్టు స్టాచ్యూ అయితే ఇప్పుడు ఒకటి కాదు, నేను 2-3 స్టాచ్యూలు ఇప్పించడం జరిగింది. ఆ ఇనాగ్రేషన్ ఇప్పుడు హరినాథ్ ఆయన చేతుల్లో ఉంది, ఆయన ఎప్పుడంటే అప్పుడే ఇది చేద్దామని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే ముఖ్యంగా నేను మా అన్నగారు ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్ అన్నీ ఉంటూ నేను ఎమ్మెల్యే అయినా అంటే కేవలం డైలీ సోషల్ వర్క్ చేస్తూ చేస్తూ ఈ రోజు ఎమ్మెల్యే అయినాక కూడా నేను డైలీ సోషల్ వర్క్ చేస్తా. మెడిసిన్ సీటు ఎవరికి వస్తే నా కాన్స్టిట్యున్సీలో అందరికీ 5 ఏళ్ళు ఫీజు నేను కడుతున్నా. మెడిసిన్ కానీ, బీడిఎస్ కానీ, ఎండి కానీ, ఇట్లాంటి ఎవరు హాస్పిటల్ ఉన్నా కూడా అందరినీ టేక్ కేర్ చేస్తా. తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరన్నా ఉండరు, ఏ కమ్యూనిటీ అని ఉండని వాళ్ళందరికీ కూడా ఫీజులు కడతా ఉన్నా. మెడిసిన్ సీట్కి అయితే ఏ కులం లేదు, ఏదీ లేదు. కాబట్టి మీ అందరూ మన అందరి పిల్లలు కూడా మంచి చదువుకోవాలి, వాళ్ళు కూడా ర్యాంక్ తెచ్చుకోవాలి. కాబట్టి నా అంటే నేనేమంటున్నా అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే కమ్యూనిటీ వైజే కాకుండా మనం అందరం కలిసి పనిచేయాలి, అందరితోటి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అట్లే పోతే రెడ్డి సంఘం సోదరులకి ఏ అవసరాలు ఉన్నా కూడా నేను తప్పకుండా వాళ్ళకి ఏ పని ఉన్నా కూడా ఎంబడి ఉండి పనిచేస్తానని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you అండి.
మన కోరిక, ఆ కోరిక అట్లనే మిగిలిపోతున్నది ఈ రోజు వరకు కూడా. మరి ఒక రెడ్డి కార్పొరేషన్ కావాలి, రెడ్డిలకు సంబంధించిన మరి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ మరి ఉద్యోగాల విషయంలో కానీ మన కార్పొరేషన్ ద్వారా ఎంతో సాధించుకోవచ్చు. కార్పొరేషన్ ద్వారానే ఇవన్నీ సాధ్యమైతే తప్ప మరి వేరే విధంగా అవడము మరి కరెక్ట్ కాదు. మరి ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏ పార్టీ ఉన్నా పార్టీలకు అతీతంగా ఇంత పెద్ద ఎత్తున మనము కొన్ని సంవత్సరాల నుంచి పోరాడిన మాట వాస్తవం. మరి ఇప్పటికైనా ఏ ప్రభుత్వమైనా, గత ప్రభుత్వమైనా, ఇప్పటి ప్రభుత్వమైనా, మరి వచ్చే ప్రభుత్వమైనా ఖచ్చితంగా రెడ్డిలను గుర్తించి మరి కార్పొరేషన్ అన్ని కులాలకు మరి అందరికీ ఎన్నో విధాలుగా అన్ని సౌకర్యాలు కల్పించిన మరి ఈ రోజు ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా మరి ఎంతో ఎంతో ప్రజలకు సేవ దృక్పథంతో బీద ప్రజలకు పేద ప్రజలకు దగ్గరుండి అన్ని విధాల సేవ చేసే ఒక కమ్యూనిటీ ఏదైనా ఉన్నది అంటే నిజంగా కూడా అది రెడ్డిల కమ్యూనిటీ. మరి ఏ కమ్యూనిటీ కూడా ఎప్పుడు ఎవరికి ఏ ఊర్లో ఏ చిన్న ఎవరికి ఆపద వచ్చినా సంపద వచ్చినా అర్ధరాత్రి ఏ పాము గడిచినా తేలు గడిచినా ముందుండి నడిపించేటోడే రెడ్డి కులస్తుడు. మరి వారికే లేదు. ఖచ్చితంగా ఇది సాధించే వరకు నా వంతుగా పూర్తిగా సహాయ సహకారాలు కూడా ఈ సంఘానికి ఎల్లవెల్లలా మరి అందిస్తానని చెప్పి కూడా మీ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఇంత లేట్ అయినా కానీ మరి మీరు అందరూ కూడా మరి ఇక్కడ విచ్చేసి మరి ఎక్కడెక్కడి నుంచో పలు గ్రామాల నుంచి తెలంగాణలో ఉన్న 33 జిల్లాల నుంచి విచ్చేసిన మా రెడ్డి సోదరులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై తెలంగాణ.
ఈరోజు రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మానోత్సవ కార్యక్రమం మరి శిల్పారామంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది. మేము ఊహించిన దానికంటే రెడ్డి బిడ్డలు అందరూ సుమారు 5,000 పైచిలకు ప్రజలు వచ్చి దీని సభను చాలా సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలా మేము పెట్టుకున్నటువంటి ప్రోగ్రాం మన యొక్క తెలంగాణ ప్రాంతంలో గత ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి రెడ్డి కార్పొరేషన్ను 5 సంవత్సరాలు ఇవ్వకుండా రెడ్లను మోసం చేసిందనే మరి వాళ్ళు ఏ విధంగా గద్దె దింపాలనో రెడ్లకు తెలిసింది కాబట్టి రాష్ట్రం లోపల గ్రామీణ ప్రాంతంలో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కర్రలు కాసి వాతలు పెట్టి ఊరి పొలిమేర కాదు రాష్ట్రం నుంచే వాళ్ళ ప్రభుత్వాన్ని దించేసారు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టి మరి మొన్న అన్ని కులాలతో పాటు 16 కులాలకు కూడా కార్పొరేషన్ ప్రకటించడం జరిగింది. దాన్ని 9 నెలలుగా గడుస్తున్న మళ్ళా ప్రభుత్వానికి ఒకసారి వాళ్ళ సన్మాన కార్యక్రమం చేస్తూ వారికి ఒకసారి తెలియజేయాలనే ఆలోచనతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమానికి ఇంత పెద్దున 33 జిల్లాల నుంచి రెడ్డి బంధువులు అందరూ తరలి వచ్చారు. మరి ఆయన ఒక సీఎం గారు రాకపోవడం చాలా బాధాకరం. మరి ఆయన రాకున్నా మాకు కావాల్సింది ఒకటే, ఆయన వచ్చి మాకు ఫోటోలు దిగాలి, లేకుంటే ఆయన వచ్చి ఇంకేమో చేయాలని కాదు. ఆయన రెడ్డి కార్పొరేషన్ ప్రకటన చేసినప్పుడు మరి దానికి చట్టబద్ధత కల్పిస్తూ దానికి నిధులు కేటాయించాలనే దానికోసమే
రెడ్డి భద్రత ప్రకటించవలసిందని రాకుంటున్నారా? ఎందుకోసం రాకుంటున్నారు?
అది ఆయన యొక్క ఒపీనియన్ ఆయన అడుగుతూనే తెలుస్తుంది. మాకు మాత్రం ఆయన ఇంతకుముందు దాకా కూడా వస్తుండో వస్తుండో అని చెప్పి మరి 6:30 దాకా కూడా మరి డీసీపీ గారు, మరి ఎస్ఐ గారు, అందరు సిఐ గారు అందరూ వచ్చి చెప్పడం జరిగింది. మరి ఆయన అనివార్య కారణాలా ఇంకేదైనా కారణాలా మరి తెలియదు, కానీ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం రెడ్డి జాతి తరఫున. ఆయన ఖచ్చితంగా ఆయన నోటి నుంచి ఏదైతే కార్పొరేషన్ ప్రకటన చేసిండో దీనికి చట్టబద్ధత కల్పించాలి. మరి అదేవిధంగా కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. దానికి నిధులు కూడా కేటాయించాలి. మా కేటాయించని పక్షంలో కేటాయిస్తారని మేము ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పామో మరి రేవంత్ రెడ్డి గారు మేము ఇప్పటిదాకా ఏ సభ పెట్టినా మీరు వచ్చి మాట్లాడారు. మరి అదే దాన్నే దృష్టిలో పెట్టుకొని మీరు ఆ రోజు కూడా చెప్పారు, రెడ్లల్లో చాలామంది పేదలు ఉన్నారు, ఆ పేదలకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి గత ప్రభుత్వాన్ని మీరు నిలదీసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము కోరుకుంటుంది ఒకటే, మేము ఏదైతే ఈ సభకు పిలిచి విన్నవించుకోవాలనుకుంటున్నామో ఈ ఎలక్ట్రానిక్
ఉంటే రెడ్డి మీ సోదరులు చాలామంది వచ్చారు, బంధువులు వచ్చారు. సీఎం గారు వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ వెళ్ళడం నేను విన్నాను ఇందాక.
దానికి ఎవరి వాదన వాళ్ళకు ఉంటుంది. మా రెడ్డి సంఘం తరపున మాత్రం దాని మీద పూర్తిగా మరి పర్యవేక్షణ చేసిన తర్వాత ఏంది ఏం కథ అని తెలుసుకున్న తర్వాతనే మాట్లాడతాం. కాకుంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అవాంతరాలు వస్తుండొచ్చు. మాకు కావాల్సింది ముఖ్యమంత్రి ఇక్కడికి రావాలి లేకుంటే మంత్రులు రావాలని కాదు. మా యొక్క కాన్సెప్ట్ ఏంది, మా యొక్క కార్పొరేషన్ను చట్టబద్ధత కల్పించి మాకు నిధులు కేటాయించాలన్న వాదన వాళ్ళకి వినిపించాలనుకున్నాం. మీ ద్వారా వినిపిస్తాం, కాకుంటే మా ప్రజల ద్వారా వినిపిస్తాం. ఎక్కడ పోయినా ప్రతి ఎమ్మెల్యేని కూడా నిలదీసే విధంగా అడుగుతాం.
ఇది కేవలం సన్మాన సభనేనా? ఇది
ఓన్లీ సన్మాన సభనే. వాళ్ళకు మెమరాండం ఇద్దాం అనుకున్నాం మా యొక్క కార్పొరేషన్ విషయంలో, వాళ్ళకు ఒకసారి జ్ఞాపకం చేద్దాం అనుకున్నాం. కాబట్టి సన్మాన కార్యక్రమం ఇది
ఈ సభలో సీఎం గారు వస్తే ఆయనకి ఇద్దామని అనుకున్నారు, ఆయన చేత చెప్పిద్దాం అనుకున్నారు.
అనుకున్నాం, చెప్పిద్దాం అనుకున్నాం.
ఆయన రాకుండా డుమ్మగొట్టడం జరిగింది. మళ్ళీ ఏమన్నా నెక్స్ట్ టైం ఏమైనా ఆయన దగ్గర తీసుకెళ్తారా ఈ విషయం?
100% మేము ఇది కార్పొరేషన్ చట్టబద్ధత కల్పించి కార్పొరేషన్ నిధులు కేటాయించేదాకా దీన్ని విరమించుకునేది ఉండదు. దీన్ని ఇంకా పల్లె పల్లెలా ఉధృతం చేస్తాం.
ఇప్పుడు ఆయన పెట్టే స్థాయిలో ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఒకసారి తీసుకెళ్తారా అని అడుగుతున్నా.
100% ఇప్పుడు కార్పొరేషన్ నిధులు కానీ ఓ చట్టబద్ధత కల్పించాలంటే ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టికి ఒకసారి కాదు 4 సార్లు అయినా తీసుకుపోతాం. పేద రెడ్లను ఆదుకునేదాకా వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా ఏ సమస్యనైనా కానీ, విద్యలో కానీ, మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కానీ, లేక విదేశీ విద్యలో కానీ, మరి అనుసంధానం దీన్ని ఏది ఉపాధి హామీ పథకాన్ని అనుసంధానం చేసే విషయంలో కానీ అనేక రకాల ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ తీసుకుపోతాం. ఖచ్చితంగా దాన్ని అమలు చేసుకునేదాకా మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా మాకు చట్టబద్ధత కల్పించినటువంటి రెడ్డి కార్పొరేషన్ అమలు చేసి దానికి ఒక 10,000 కోట్లతోటి నిధులు కేటాయించి మన పేద రెడ్లను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
వీటికి రాకపోవడానికి కారణం?
రాకపోవడం ఇవాళ ప్రభుత్వ కార్యకలాపాలు మాకు తెలియదండి. మరి దాన్ని రేపు మేము వాళ్ళ యొక్క అనుచరులతోటి సమాచారం తెలుసుకొని దానిపైన మేము మళ్ళొకసారి స్టేట్ బాడీ మీటింగ్ పెట్టుకొని స్పందిస్తాము.
ఒక ఎమ్మెల్సీ గారు రెడ్ల కోసము మీరు మీడియాలో చూస్తున్నారు, మరి దాన్ని ఏమన్నా మీరు ఏమైనా సీఎం దృష్టి గారికి తీసుకెళ్లారా?
అతని కోసం మేము మాట్లాడవలసినటువంటి పరిస్థితి లేదు. ఇంతకుముందే ఏ చంద్రశేఖరరావు గారు మాజీ మంత్రి గారు, అదేవిధంగా అరవింద్ గారు ఎంపీ గారు, ఇంకా ఇతర వారు కూడా చెప్పడం జరిగింది రెడ్లంటే ఏంది అనేది. రెడ్లంటే కడుపు మార్చుకొని కూడా ఎదుటోనికి అన్నం పెడతారు. రెడ్ అనే ఒక పెళ్లి చేసుకుంటున్నా అయ్యా మీ ఇంటికి అని కార్డు తీసుకొని వస్తే వారికి ఆ సాధక బాధకాలు కూడా తెలుసుకొని వాళ్ళ బాధలలో తను కూడా కొద్దిగా గొప్పను మరి బాధ్యత వహించి, లేదా ఆయన ఇంటికి పోయి కూడా ఆ కార్యక్రమాన్ని ముందుండి నడిపించేటువంటి జాతి వాళ్ళని ఉన్నారంటే రెడ్లు ముందుంటారని చెప్పి చెప్తాను. మరి నేను ఎదుటోడు మాట్లాడినట్టు నేను మాట్లాడదలుచుకోలేను, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ కులమైనా మరి ఆరాధించేటువంటి వ్యక్తిని ఎవరైనా ఉన్నారంటే రెడ్డి జాతి. మరి ఆ రెడ్డి జాతి కూడా అన్ని కులాలను కూడా హక్కున చేర్చుకొని వాళ్ళకు కడుపు నింపే తందుకు ప్రయత్నం చేస్తారు. లేదంటే కూడా వాళ్ళ ఇంటికి పోయి ఏమైనా ఇచ్చి ఆదుకున్నటువంటి జాతి రెడ్డి జాతి. కాబట్టి అన్ని కులాలతోటి అన్నదమ్ములలో మెదులుతాము. కానీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అప్పుడు ఉన్న వాళ్ళు ఇలా పేదవాళ్ళ ఇరనే మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆ పేదలను పేద రెడ్లనే ఆదుకోమంటున్నాం. మేము అడుగుతుంది గొంతమ్మ కోరికలు కాదు. మేము కూడా భారతీయులము, తెలంగాణ వాదులమే. తెలంగాణ కోసం కూడా అమరులైనటువంటి యాదవ్ రెడ్డి, ఇషాన్ రెడ్డి, మరి అటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని అనుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మా ఆగమ్య గోచరంగానే మా బతుకులు ఉన్నాయి. కాబట్టి ఈ ఆరాటాలు, పోరాటాలు, మా విన్నపాలు, సభలు, సమావేశాలు, కాబట్టి మేము అన్ని కులాలతోటి అన్నదమ్ములను మెదులుకుంటూ మా లోపల ఉన్నటువంటి అర్హులైనటువంటి వ్యక్తులనే ఆదుకోమని చెప్పి ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం.
ఈరోజు శిల్పారామంలో రెడ్డి ప్రజాప్రతినిధుల సన్మాన మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ మహోత్సవంలో వివిధ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి రెడ్డి ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది. వీళ్ళందరూ కూడా రెడ్డి ప్రజాప్రతినిధులు ఒకటే నినాదం వినిపించారు, రెడ్ల ఐక్యత, అస్తిత్వం, హక్కుల కోసం పోరాటం చేయాలని నినాదంతో ఉన్నారు. ఇలా ప్రభుత్వం కూడా తక్షణమే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చి 9 నెలలు అవుతుంది. తక్షణమే సంవత్సరం లోపే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, దానికి విధి విధానాలు ఏర్పాటు చేయాలి. దాంతోపాటు వారి యొక్క రెడ్డి కార్పొరేషన్ రావాల్సిన విధులు కూడా విడుదల చేయాలని చెప్పి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి, ఆ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో, చింతపండు నవీన్ గారు ఎవరైతే ఉన్నారో, తను తన యూట్యూబ్ ఛానల్లో అసత్య ప్రచారాలు మాట్లాడుతూ ఉన్నాడు, అబద్ధాలు మాట్లాడుతున్నాడు, వాస్తవాలకు దూరంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో రెడ్లు 6% ఉన్నారని తప్పు ఆరోపణ చేస్తా ఉన్నారు. నేను సవాలు విసురుతా ఉన్నా, తను సవాలుకు ఏ సవాలు వేసినా కూడా
ఇంకొక ఎమ్మెల్సీ మాట్లాడుతూ పిడికెడే అంటున్నారు మిమ్మల్ని, పిడికెడే అంటున్నారు మిమ్మల్ని.
ఏమన్నాడు, మేము పిడికెడు ఉన్నామా లేదా జనాభా లెక్కలు చూపిస్తాయి. గత ప్రభుత్వం ఓసీలు 21.6% చెప్పారు. ఓసీలలో మేము లేమా? ఓసీలు అంటే అగ్రవర్ణ కులాలన్నీ కలిసి 21.5% అని చెప్పడం జరిగింది. మరి ఈయన నవీన్ ఏమంటుండు, కేవలం 6% మాత్రమే అంటారు. 6% అంటాడు, మళ్ళీ అందుకెళ్ళి పేద రెడ్లు వేరు, ధనవంతుల రెడ్లు వేరు అంటాడు. ఒక కులం పేరు చెప్పినాక అందరూ ఒకటే అవుతారు. కానీ అంటే అసత్య ప్రచారాలు, అబద్ధాలు చెప్పడానికి ముందుంటుడు.
అంటే రెండు భాగాలు చేస్తారు దాన్ని.
అంటే తనకు అనుకూలంగా రెండు భాగాలు చేస్తా ఉన్నాడు.
ఇక్కడ ఒకరిని బంగారు భవిష్యత్తు అయిపోతుంటుందట.
ఏదైతే మేము ఒకటే భాగంగా ఉన్నాం. నేను ఏమంటున్నానంటే ఈ రాష్ట్రంలో ఏదైతే తను మాట్లాడుతూ ఉన్నాడు, జనాభా రీత్యా చూస్తే రెండే రెండు కులాలు పెద్ద కులాలు. ఒకటి దళిత కులం, మాదిగ కులం అనేది జనాభా శాతంలో ఎక్కువ. ఆ తర్వాత రెడ్లు మాత్రమే అధిక శాతంలో ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఎవరు కూడా మా అంత ఎక్కువ శాతం లేరు.
మన రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు బాగా శ్రమ కాసుకొని ఆయన ఇంటింటి తిరిగి కార్పు ఇచ్చి అందరిని ఆహ్వానించిండు.
ఇలా బీసీలు అంటారు, బీసీలలో దాదాపు 120 కులాలు ఉన్నాయి. 120 కులాలకు కేవలం 50% మాత్రమే, 56% మాత్రమే వాళ్ళు చెప్పేది.
వాళ్ళ రిటైర్మెంట్ అన్నకు చిన్న సత్కారం అనిరుద్ రెడ్డి గారికి.
ఇలా 126 కులాలు ఒక దగ్గర జమ చేసి మేము బీసీలమని చెప్తా ఉన్నారు. ఆ జనాభా లెక్క చూసుకుంటే వాళ్ళు మాకన్నా తక్కువ.
మేము చేతికంటే పెద్దోళ్ళం కాదన్న, చాలా చిన్నోళ్ళం మేము ముంగట.
ఏ చర్చకైనా సాంకేతికంగా లెక్కలతో చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. తను మాట్లాడుతూ ఉన్నాడు ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
మీరు కూర్చోండి అన్న,
70 భారతదేశం స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఈ 75 సంవత్సరాల్లో అగ్రవర్ణం అనే కులం నెపం వేసి మాకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు మాకు రాలేదు.
కూర్చోండి.
మేము ఇలా స్టడీలలో ఇలా స్టడీ సర్కిల్ లేవు, గురుకులాలు లేవు, ఏవి కూడా ఓసీలకు లేవు. అదే విధంగా చెప్తా ఉన్నా, ఇవాళ ఒక ఉద్యోగానికి ఎన్నిక కావాలంటే ఒక ఉద్యోగానికి 100 మార్కులు ఉంటే మాకు 80 మార్కులు ఉన్నాయి. మరి ఇతర కులాలకు 70 మార్కులు ఉన్నాయి, ఇంకో కులాలకి 60 మార్కులు. అంటే మాకు మెదడు ఎక్కువ ఉంటుందా? దానిపైన కూడా చర్చ చేద్దాం. ఇలా ఆర్థికంగా ఉండడం వేరు, ఏంది మెరిట్ ఉండడం వేరు. మీరు ఆర్థిక చర్చ చేస్తే మా కులంలో ఉన్న వ్యక్తులను ఆర్థికంగా కూడా మాట్లాడండి, మేము వద్దంటలేదు. కానీ నువ్వు వ్యక్తులుగా మాట్లాడు. కానీ వ్యవస్థను మొత్తం రెడ్లను కించపరుస్తామంటే, రెడ్ల జనాభా తక్కువ ఉందంటే ఎక్కడ ఒప్పుకునే ప్రసక్తి లేదు. నువ్వు సాంకేతికమైనటువంటి లెక్కలతో రా, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు ఈడబ్ల్యూఎస్ కక్కాసు నువ్వేమంటున్నావు అంటే ఇక్కడ రెడ్లు వేరే రాష్ట్రంలో ఎస్సీలు అని చెప్తున్నావు, లేదు బీసీలు అని చెప్తున్నావు, అక్కడ వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ ఎందుకు అని వద్దని అడుగుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కులాలు వేరే రాష్ట్రాల్లో ఓసీలో ఉన్నారు. మరి ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ అక్కడ ఈ కులాలకు అక్కడ వద్దా? ఇలా గౌడ్ ఉన్నారు, ఇక్కడ బీసీలు, వేరే రాష్ట్రంలో ఓసీలు ఉన్నారు. అంటే వేరే రాష్ట్రం మరి ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ అమలు చేస్తే వద్దా? దీని మీద చర్చ చేయి. ఈ దీని మీద కేవలం నీ యూట్యూబ్ ఛానల్లో నీ ఇష్టం వచ్చి మాట్లాడతాం. నీకు రాజకీయ కక్ష ఉంటే, నీకు రాజకీయ అవగాహన లేకుంటే, నీ రాజకీయ అవసరాల కోసం ఏది పడితే అది మాట్లాడతాం అంటే రెడ్డి సమాజంగా, రెడ్డి సంఘాలుగా మేము ఒప్పుకోము. ఏ చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాం.
మొత్తానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఆయనకు? ఎవరైతే ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరైతే మా మీద అసత్య ప్రచారాలు మాట్లాడుతున్నారో, లెక్కలు లేకుండా మాట్లాడుతున్నారో, మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారో మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. గతం ఈయన ఏం చేస్తుందంటే వాళ్ళ కులంలో ఏదైతే బీసీ కులాలు చెప్పుకుంటున్నారో ఆ బీసీ కులాలకు తను లీడర్ గానో లేకపోతే నాయకత్వం వహించాలనో ఏదో ప్లాన్ చేస్తా ఉన్నాడు. మేమేమంటున్నాం అంటే గతంలో ఉన్నటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నారో ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, గాజుల శ్రీనివాస గారు ఉన్నారు. ఆర్ కృష్ణయ్య గారు కానీ గాజుల శ్రీనివాస గారు కానీ దాదాపు 30 సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు ఉద్యమాలు చేశారు. వాళ్ళకి అన్ని స్థానికంగా ఏందో రెడ్లు ఏందో, రెడ్ల పరిస్థితి ఏందో, రెడ్లను ప్రేమిస్తే ఎట్లుంటారో, ఎవరితో ఎట్లుంటారో వాళ్ళకి స్థానికంగా ఏనాడు కూడా ఆర్ కృష్ణయ్య కానీ గాజుల శ్రీనివాస్ కానీ రెడ్ల మీద ఈ విధంగా అసత్య ప్రచారాలు, అబద్ధాలు మాట్లాడి ఈయన కేవలం వాళ్లకు నాయకత్వం వహించడానికి మమ్మల్ని ఎందుకు బలి చేస్తాడు? నేను ఓపెన్గా చెప్తా ఉన్నా, మీ బీసీ కులాలు ఉన్నాయో, ఎవరైతే బీసీ కులాల్లో ప్రభుత్వం నుంచి వెళ్ళి సంక్షేమ పథకాలు లేక ప్రభుత్వ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు వాళ్ళకి వచ్చినాయో వాళ్ళని క్రిమినల్ పెట్టండి. ఎవరైతే ఒక్కసారి లబ్ధి పొందిరో ఆ లబ్ధి పొందే కుటుంబాన్ని పక్కకు పెట్టి మిగతా కులాలకు రావాలని ముందు అది చర్చ పెట్టు. నీ కులంలో నీ ఇంటికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడక వేరే కులాల మీద అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తావు? ఎస్సీల బీసీలలో చాలా మంది కూడా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పక్కకు పెట్టి మిగతా కులాలకు రావాలని చెప్పు. ఇలా ఎంబీసీలు చాలా మంది ఉన్నారు, ఎంబీసీలకు రావాలని చెప్పు.
ఈ రెడ్డి అభిమాన సభ తరఫు వాళ్ళకి ఏం మెసేజ్ పోవచ్చు?
సమాజంలో రెడ్లు అందరూ కూడా ఇతర కులాలతోటి మేము వ్యవసాయం చేసినట్టు, వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి, వ్యవసాయం మీద ఉన్నటువంటి కులం మేము. మా వ్యవసాయం చేసేటప్పుడు అన్ని కులాలు కూడా మాకు రక్షణగా ఉండే, మాతోటి వాళ్ళకు పని వాళ్ళతో మాకు పని ఉండే. ఎప్పుడు కూడా ఏ కులంతో మాకు విభేదాలు లేవు. అన్ని కులాలను సమానంగా నడిపించినటువంటి వ్యవస్థ రెడ్లు. రెడ్లు మాత్రమే గ్రామీణ ప్రాంతంలో అన్ని కులాలతో సత్సంబంధాలు ఉంటాయి. వంచం పోతున్నది కానీ అన్ని విధాలుగా వాళ్ళతోటి చర్చలు కానీ అన్ని విధాలుగా వాళ్ళు ఆదరిస్తారు. ఇలా రెడ్లను సమాజంలో ఎందుకు ఆదరిస్తారు, ఎందుకు విలువ ఉందంటే ఎవరికి ఆపద వచ్చినా కులము అనే మాట్లాడకుండా ప్రతి ఒక్కరి కష్టాలలో రెడ్లు ఉంటారనే ఉద్దేశంతో ఇలా సమాజంలో రెడ్లకు విలువ ఉంది. కానీ ఆ విలువను నువ్వు ఒప్పుకోకుండా, అది నువ్వు జీర్ణించుకోకుండా, నీకు విలువ లేకపోతే పక్కల మీద ఎందుకు అబండాలు వేస్తావు? నువ్వు మాట్లాడుతున్నటువంటి చర్చనే అసాంఘికమైనది, అది అర్ధరహితమైనటువంటి చర్చ. ఏ చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీ ద్వారా తెలియదు.
కళా వేదిక నుంచి రెడ్డమ్మలు మాట్లాడుతున్నాము.
గత కొన్ని రోజుల నుంచి వింటున్న తీన్మార్ మల్లన్న గారు, మీరు మాట్లాడే మాటలన్నీ మేము రెడ్డమ్మలం అందరం వింటున్నాం. కానీ నువ్వు మాట్లాడే పద్ధతి బాగాలేదు. ఓసీలందరినీ మీరెంత మీ ఓట్లు వేస్తే మేము గెలిచినామా అని మాట్లాడుతున్నావు. అది కరెక్ట్ కాదు. మేము లేకపోతే నువ్వు ఎక్కడున్నావు? బీసీలలో నువ్వెంత, ఓసీలల్లో మేమెంత అని నువ్వు మాట్లాడినావు. కానీ బీసీలలో నువ్వెంత ఫస్ట్ అది తెలుసుకోను, తెలుసుకొని మాట్లాడు. మా ఓసీల గురించి మాట్లాడితే, మా రెడ్ల గురించి మాట్లాడితే మా రెడ్డమ్మలు చాలు నీకు. ఖబర్దార్ మల్లన్న.
శిల్పకళా వేదిక నుంచి మేము రెడ్ల మాట్లాడుతున్నాం. గత వారం రోజుల నుంచి మా రెడ్ల మీద చాలా దౌర్జన్యంగా మాట్లాడుతున్నావు. అసలు బీసీలు ఓసీలు ఎంత అంటున్నావు? నీ బీసీల నీ స్థానం ఎంత ఒకసారి చూసుకున్నావా? మా ఊర్లలో ఉండే రెడ్ల ఓసీలను బీసీలను వేరు చేయడం ఎంతవరకు కరెక్టు? మేమందరం ఒక కుటుంబంలాగా మెలుగుతున్నాం. నువ్వు వచ్చి ఈ విధంగా మాట్లాడడం బాగలేదు. ఇంతకుముందు ఎలక్షన్లకు అంటే ముందు రెడ్లవే ఓట్లు అన్నావు, ఈ రోజు రెడ్లు ఎక్కడని అంటున్నావు. రెడ్లు ఎంత శాతం అంటున్నావు? మా రెడ్ల సంగతి నీకు తెలియదా? నీ కుటుంబం నువ్వు జైలు పాలైతే నీ కుటుంబం వీధిన పడి ఏడిస్తే మా రెడ్లే మీ కుటుంబాన్ని కాపాడినాయి, అది మర్చిపోయినావా? ఈ రోజు రెడ్లను నువ్వు పిసికేస్తా అని అంటున్నావు. మేము తలుచుకుంటే మా పిడికల్లో నిన్ను పిసికేస్తాం. ఏం రా ఖబర్దార్ మల్లన్న, ఏం మాట్లాడుతున్నావు రా నీ కొడక?
మల్లన్న,
నీ సంగతి ఏంటో తేలుస్తాం మేము. ఆడవాళ్ళని తలుసుకుంటేనే నీ సంగతి ఏంటో చేసేస్తాం.
మేము రెడ్డమ్మలం తెలుసు.
రెడ్డమ్మలమే మేము ఒకటైతే నువ్వెంతరా, నీ బతికెంతరా?